శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. టీవీఆర్ చారి అనే పరమాచార్య స్వామి వారి భక్తుడు వారి జీవితంలో జరిగినటువంటి సంఘటనను ఈ విధంగా వివరించారు. అద్భుతాలు చాలా అరుదుగా జరుగుతాయి. మహాత్ముల ఉనికిని ప్రపంచం గుర్తించినప్పుడు మాత్రమే అవి అద్భుతాలు అని తెలుస్తాయి. అటువంటి సంఘటనల వల్లే వారు దైవాంశ సంభూతులు అని, అవతార పురుషులు అని తెలుస్తుంది. అలాగే నా జీవితంలో కూడా పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల మాటలు రాని నా బిడ్డ మాట్లాడగలిగింది. 1969-70ల కాలంలో మహాస్వామి వారు తేనంబాక్కంలోని శివస్థానంలో ఉన్నారు. మా రెండో కుమార్తె శాంతలక్ష్మికి 3 సంవత్సరాలు వచ్చినా మాట్లాడలేకపోయేది. అమ్మ నాన్న అన్న చిన్న చిన్న పదాలు కూడా పలికేది కాదు. పుట్టుకతోనే అలా అవ్వడం వల్ల తనకి ఇక మాటలు రావని చెప్పారు వైద్యులు. ఏదైనా అద్భుతం వల్ల మాత్రమే తను మాట్లాడగలదని తేల్చేశారు. ఆదిశంకర భగవత్పాదులు దక్షిణామూర్తి అవతార స్వరూపులు అయితే నేను మా కుటుంబం మొత్తం పరమాచార్య స్వామి వారిని మాట్లాడే కామాక్షిగా భావించేవాళ్ళం. కామాక్షి యొక్క కరుణా విలాసం చేత పుట్టుక చేత మూగా చవిటివారైన మూకశంకరులను మాట్లాడమే కాకుండా శ్లోకాలను కూడా రాయగలిగేలా చేసి గురుమూర్తే త్వం నమామి కామాక్షి అంటూ తనపై 500 శ్లోక సంపుటి మూక పంచశతిని పలికించుకున్న తల్లి అని వినడం చేత ఆచార్యులు శ్రీ ఆదిశంకర భగవత్పాదులు హస్తామలకుణ్ణి మాట్లాడేలాగా చేయడం వినడం చేత మా పాపని మహాస్వామి వారి వద్దకు తీసుకొని వెళ్ళి వారి అనుగ్రహాన్ని అర్థించమని నా భార్య తెలిపింది. పాపని మహాస్వామి వారి సన్నిధికి తీసుకొని వెళ్ళాను. స్వామివారి దగ్గర భక్తుల రద్దీ ఎక్కువగా లేదు. మహాస్వామి వారి సేవకులైన శ్రీ బాలు, శ్రీ రామమూర్తి, శ్రీకంఠన్, శ్రీ కుమరేశన్ మాత్రమే ఉన్నారు. చారి వచ్చాడు అని మహాస్వామి వారికి తెలిపాడు బాలు. ఈ పాప ఎవరు అని అడిగారు మహాస్వామి. నా కుమార్తెయే, తను మాట్లాడలేదు. పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతో తను మాట్లాడగలగాలి. మిమ్మల్ని ప్రార్థించమని నా భార్య కోరింది అని చెప్పాను. ఎందుకు ఆ కోరిక నీకు లేదా అని అడిగారు పెరియవ. ఏమి చెప్పాలో తెలియక అలా నిలబడిపోయాను. తను బాగా మాట్లాడుతుంది, ఎంతో మాట్లాడుతుంది కూడా, వెళ్ళు అని మహాస్వామి వారు నోరు తెరిచి కరుణాపూరిత వాక్కులను చెప్పారు. అంతా పరమాచార్య స్వామి వారి అనుగ్రహం అని స్వామివారికి సాష్టాంగం చేసి ఇంటికి తిరిగొచ్చాను.
శ్రీమఠానికి వెళ్ళి తిరిగి వచ్చే ఆ 3-4 గంటల కాలంలో పాపకు చాలా ఆకలి దాహం వేసి ఉంటాయి. కానీ మహాస్వామి వారి కరుణామృత చూపులను చూసి కాబోలు ఇంటికి చేరేదాకా ఊరికే ఉంది. ఇంటికి వెళ్ళగానే పరుగు పరుగున లోపలికి వెళ్ళి తను భోజనం చేసే పళ్ళాన్ని తీసుకుని వచ్చి అమ్మా అన్నం పెట్టు అని అరిచింది. ఏమి ఆశ్చర్యం, మూగపిల్ల మాట్లాడుతోంది. ఆనందంతో మా శరీరాలు కంపిస్తున్నాయి. కేవలం పరమాచార్య స్వామి వారి కృప వల్లనే ఈ అద్భుతం జరిగింది. అది చెప్పడానికి మాటలు చాలవు. ఆ నడిచే దేవుని మహోన్నతమైన కరుణను తలుచుకొని ఆ దివ్య చరణాల విందాలను మనస్సులో స్మరించి సంతోషంతో స్వాంతాన చెందాము. పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల పిల్లకు మాటలు వచ్చాయని మహాస్వామి వారికి నివేదించాను. తను చక్కగా మాట్లాడుతుంది, సుఖ సంతోషాలతో ఉంటుంది అని దీవించారు మహాస్వామి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.